హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు సాయి సందీప్. నేను హైదరాబాద్లో ఓలా, ర్యాపిడో, యూబర్ అనేది డ్రైవ్ చేస్తాను. నా వెహికల్ వచ్చేసి Tata Zest two thousand sixteen model diesel vehicle. ఇప్పుడు వచ్చేసి మనం వచ్చేసి డ్యూటీ అనేది స్టార్ట్ చేద్దాం. డేట్ చూసుకున్నట్లయితే ఎయిత్ మే థర్స్డే, గురువారం ఎనిమిదో తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదు. ఇప్పుడైతే మనమైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేద్దాం. ర్యాపిడో అయితే ఆన్ చేద్దాం. ఓలాలో వచ్చేసి పేమెంట్ సరిగ్గా లేదు, అది అందరికీ తెలిసిందే, అందుకని ఓలా ఆన్ చేయట్లేదు. ఇప్పుడైతే మనమైతే ర్యాపిడో ఆన్ చేద్దాం. ర్యాపిడో ఆన్ చేసి మనం అనేది డ్యూటీ అనేది డ్యూటీ అనేది చేద్దాం. టైం చూసుకున్నట్లయితే ఎయిట్ టెన్ అవుతుంది, ఎనిమిది పది ఎనిమిది పది అయింది. ఓకే, మరి అంతకన్నా ముందైతే మీరైతే నా ఛానల్ కానీ చూస్తున్నట్లయితే, ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే నా ఛానల్ వీడియో కానీ లైక్ చేయండి, ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్ ఉన్నట్లయితే ఈ ఫీల్డ్లో, క్యాబ్ ఫీల్డ్లో ఏమన్నా మీకు ఏమన్నా డౌట్ కానీ ఉన్నట్లయితే నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. ఓకే, మరి అయితే ఇప్పుడైతే మనమైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేద్దాం. ర్యాపిడో అనేది ఆన్ చేద్దాం. ఆన్ చేసి డ్యూటీ అనేది చేద్దాం. ఈరోజు ఎర్నింగ్ అనేది చూసుకుందాం, లైవ్లో ఎంత వస్తుంది అనేది మీకు అనేది లైవ్లో డ్యూటీ అనేది చేసి మరీ చెప్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండానే చూడండి. ఓకే, మరి అయితే ఇప్పుడైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఫస్ట్ అయితే కిలోమీటర్ జీరో చేసుకుందాం. ఇది వచ్చేసి నిన్న తిరిగిన కిలోమీటర్ ఫిఫ్టీ ఫోర్ కిలోమీటర్స్ నిన్న. ఓకే, ఇదిగోండి జీరో చేశాను. మనం ఇప్పుడైనా ర్యాపిడో అనేది లాగిన్ చేద్దాం. ఓకే, ర్యాపిడో అనేది లాగిన్ చేశాను, సక్సెస్ఫుల్గా లాగిన్ అయితే అయ్యింది. మనం ఇప్పుడైనా వెయిట్ చేద్దాం, మరి రైడ్ కోసం అనేది వెయిట్ చేద్దాం. వీడియో అనేది అందరు చూస్తున్నారు కానీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వాళ్ళు అయితే చూస్తున్నారు చాలామంది. ఓకే, ఆన్ చేశాను. ఒకసారి ఓలా ఆన్ చేద్దాం. ఇదిగోండి, వన్ టెన్ రూపీస్ కట్టాలంట. మనం ఎన్ని రైళ్ళు తీసినా కానీ రోజుకి నూట పది రూపాయలు అయితే కట్టాలంట. ఓలా అయితే ఆన్ చేశాను. ఏమన్నా మంచిగా రైడ్, మంచి అమౌంట్, మంచి రైడ్ పడితే అనేది వెళ్తాను. అంటే టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ కాకుండా సెవెన్ ఎయిట్ హండ్రెడ్ అట్లా ఏమన్నా పడితే. చూడండి, twenty two kilometres three eighty six rupees చూపిస్తుంది. వేస్ట్ రైడ్ ఇది, యాక్సెప్ట్ చేయలేదు. వెయిట్ చేద్దాం ర్యాపిడోలో అయితే.
ఓకే, మరి అయితే రైడ్ అనేది కంప్లీట్ అయ్యాక ఏమన్నా పడితే రైడ్ అనేది కంప్లీట్ అయ్యాక మళ్ళీ అనేది చూపిస్తాను మీకు. యాక్సెప్ట్ చేయలేదు ఓలాలో, ఓలాలో అయితే యాక్సెప్ట్ చేయలేదు. చూద్దాం మరి. ప్లాన్ వచ్చేసి వన్ డేకి వన్ ఫార్టీ నైన్ రూపీస్ ఉంది వన్ డేకి ప్లాన్ ఓలాలో. సిక్స్ అవర్స్కి వచ్చేసి ఎయిటీ నైన్ రూపీస్ ఉంది. అదొక్క రైడే పడుతుంది, వేరే రైలు ఏం పడట్లేదు. ఓకే, మరి అయితే మళ్ళీ రైడ్ ఏమన్నా కంప్లీట్ అయితే ఏమన్నా పడితే రైడ్ కంప్లీట్ అయ్యాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. హాయ్, హలో, నమస్తే. ఇప్పటికైతే సిక్స్ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఓలాలో చేశాను. ఓలాలో ఒకసారి సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకొని చేద్దాం అనుకున్నా, అలాగే తీసుకున్నాను. ఓలాలో సెవెంటీ సిక్స్ అవర్స్ది తీసుకున్నాను, ఒకసారి ట్రై చేద్దామని. ఓకే అయితే అయ్యింది. సిక్స్ అవర్స్ది ఎయిటీ నైన్ రూపీస్ అయితే పే చేశాను. సిక్స్ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. టోటల్ తిరిగింది వన్ నాట్ సిక్స్ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేశాము ప్రజెంట్. ఇప్పటికి ప్రజెంట్ వచ్చేసి నేను ఇక్కడ కోకాపేట్ సైడ్ ఉన్నాను, సారీ కొత్తపేట కొత్తపేట సైడ్ ఉన్నాను. వన్ నాట్ సిక్స్ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేశాము. చూపిస్తా చూడండి ఎంత అమౌంట్ వచ్చింది మొత్తం అనేది చూపిస్తాను సిక్స్ రైడ్స్కి. ఇదిగోండి one nought six kilometres travel చేసాము. ఫిఫ్టీన్ పాయింట్ ఫోర్ ఇచ్చింది మైలేజ్ వచ్చేసి పర్ లీటర్కి. ఆరు రైడ్ సిక్స్ రైడ్స్ అయితే కంప్లీట్ అయ్యాయి. ఫస్ట్ రైడ్ వచ్చేసి మనకి కొంపల్లి నుంచి గచ్చిబౌలి పడింది. దీనికి వచ్చేసి క్యాష్ కలెక్ట్ వచ్చేసి త్రీ నైంటీ వన్ రూపీస్, దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి వన్ ట్వంటీ వన్ రూపీస్ అయితే కట్టే, సారీ జిఎస్టీ వచ్చేసి ట్వంటీ వన్ రూపీస్ అయితే కట్టింది. మనకు వచ్చేసి ఫోర్ ట్వంటీ రూపీస్ అయితే ఇచ్చిండు. మిగతా బ్యాలెన్స్ వచ్చేసి దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి త్రీ నైంటీ వన్, మిగతా బ్యాలెన్స్ వచ్చేసి మనకు వ్యాలెట్లో అయితే యాడ్ చేసిండు. ట్వంటీ వన్ కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము, ఫోర్ ట్వంటీ రూపీస్ అయితే అమౌంట్ వచ్చింది మనకి. దాని తర్వాత రైడ్ వచ్చేసి హైటెక్ సిటీ నుంచి మైండ్ స్పేస్, ఇది త్రీ కిలోమీటర్స్ పక్క అక్కడే three four four point three kilometres travel చేసాము. క్యా దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ వన్ రూపీస్, దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి ఎయిట్ రూపీస్ కట్ చేసిండు. మనకు వచ్చేసి వన్ సిక్స్టీ నైన్ రూపీస్ అయితే మనకి ఇచ్చిండు. మనకి మిగతా బ్యాలెన్స్ వచ్చేసి వ్యాలెట్లో యాడ్ చేసిండు, ఎయిటీన్ రూపీస్ వచ్చేసి వ్యాలెట్లో యాడ్ చేసిండు. Four point three kilometres travel చేసాము, సెవెంటీన్ మినిట్స్ అయితే టైం పట్టింది మనకి.
దాని తర్వాత రైడ్ వచ్చేసి మైండ్ స్పేస్ నుంచి ఫైనాన్షియల్ డిస్టిక్. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి టూ సెవెంటీ ఫైవ్ రూపీస్. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి థర్టీన్ రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి టూ సిక్స్టీ వన్ రూపీస్ అయితే ఇచ్చింది. Eight point four kilometers travel చేసాము. ట్వంటీ సెవెన్ మినిట్స్ అయితే టైం పట్ sorry twenty three minutes time పట్టింది. అంటే కిలోమీటర్ చూపించలేదు, యాక్సెప్ట్ చేయలేదు. దాని తర్వాత రైడ్ వచ్చేసి ఫైనాన్షియల్ డిస్టిక్ నుంచి తెల్లాపూరు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి వన్ సిక్స్టీ సిక్స్ రూపీస్. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి నైన్ రూపీస్ కట్ చేసుకోండి. మనకు వచ్చేసి nine five point seven kilometers travel చేసాము. నైన్ మినిట్స్ టైం పట్టింది. వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ అయితే అమౌంట్ ఇచ్చిండు. మిగతా బ్యాలెన్స్ వచ్చేసి నైన్టీన్ రూపీస్ వచ్చేసి వ్యాలెట్లో యాడ్ చేసిండు. దాని తర్వాత వచ్చేసి తెల్లాపూర్లో ఒక రైడ్ అయితే క్యాన్సిల్ అయింది. Twenty rupees twenty two rupees అయితే క్యాన్సిలేషన్ ఛార్జెస్ అయితే మనకు వచ్చినాయి. దాని తర్వాత రైడ్ వచ్చేసి త్రీ not seven rupees. ఇది ఎక్కడి నుంచి అంటే ఇది డిఫెన్స్ కాలనీ హౌడా నుంచి ఫైనాన్షియల్ డిస్టిక్. దీనికి వచ్చేసి క్యాష్ కలెక్ట్ వచ్చేసి టూ సెవెంటీ ఫోర్ రూపీస్. దాంట్లో నుంచి ఫిఫ్టీన్ రూపీస్ అయితే జిఎస్టీ కట్ చేసిండు. మనకు వచ్చేసి త్రీ not seven rupees ఇచ్చిండు. థర్టీ త్రీ రూపీస్ బ్యాలెన్స్ వచ్చేసి మనకు వ్యాలెట్లో యాడ్ చేసిండు. ట్వంటీ టూ మినిట్స్ అయితే టైం పట్టింది టెన్ కిలోమీటర్స్కి. త్రీ not seven ఇచ్చిండు. దాని తర్వాత రైడ్ వచ్చేసి ఫైనాన్షియల్ డిస్టిక్ నుంచి కోకాపేట చట్రపురి చ చైతన్యపురి కాలనీ కోకా కొత్తపేట. దీనికి క్యాష్ కలెక్ట్ కాదు, ఇది ఆన్లైన్ పేమెంట్, డిజిటల్ పేమెంట్. దీనికి ఫైవ్ థర్టీ రూపీస్ అయితే అమౌంట్ వచ్చింది. దీనికి జిఎస్టీ వచ్చేసి ట్వంటీ సెవెన్ రూపీస్ అయితే కట్ చేసుకోండు. ఎల్బీ నగర్ యాక్సెప్ట్ చేయలేదు. చూద్దాం మరి మన సైడ్ ఏమన్నా పడితే యాక్సెప్ట్ చేద్దాం, లేదా ఏమన్నా మంచి అమౌంట్ వస్తే యాక్సెప్ట్ చేద్దాం. దీనికి వచ్చేసి five thirty rupees fare, G S T వచ్చేసి twenty seven rupees cash cut చేసుకుండు. మనకు వచ్చేసి five fifty two rupees total వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ టూ రూపీస్ వ్యాలెట్లో అనేది యాడ్ చేసింది మనకి. ఇది digital payment, online payment. Thirty kilometers travel చేసాము. One twenty six one hour twenty six minutes అనే టైం పట్టింది. Five five fifty two rupees అయితే అమౌంట్ వచ్చింది. ఇప్పటికైతే పద్దెనిమిది వందల ముప్పై రూపాయలు అనేది అయింది. నూట ఆరు కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేసాము. ఇదిగోండి బ్యాలెన్స్ వచ్చేసి ఆరు వందల అరవై రెండు రూపాయలు వ్యాలెట్లో ఉన్నాయి.
ఇది మరి అయితే ఇప్పటికైతే చూద్దాం మరి. ఇంకా వన్ అవర్ అనే టైం ఉంది మనకి. ఇందాక రీఛార్జ్ చేసాం కదా దానికి, ఆ రీఛార్జ్కి ఇంకా చూద్దాం మరి. నెక్స్ట్ రైడ్ కోసం అయితే వెయిట్ చేద్దాం. ర్యాపిడో కూడా ఆన్ చేద్దాం ఒకసారి. ఓలాలో అయితే ఏం పడట్లేదు బుకింగ్స్, చిన్న చిన్నవి పడుతున్నాయి, four kilometres, five kilometres, one fifty rupees అని. ర్యాపిడో కూడా ఆన్ చేశాను, చూద్దాం మరి. ర్యాపిడోలో ఏమన్నా రైడ్ అనేది పడితే ఖచ్చితంగా తీసుకుందాం, యాక్సెప్ట్ చేద్దాం. ఓకే మరి మళ్ళీ రైడ్ అయిపోయాక మళ్ళీ అనేది మీకు అప్డేట్ చేస్తాను. రైడ్ కంప్లీట్ అయ్యాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. ఓకే మరి సారీ టైం చెప్పడం మర్చిపోయినా. ప్రజెంట్ టైం వచ్చేసి వన్ థర్టీ అయ్యింది. Twelve kilometres two seventy eight rupees చూపించిండు. Accept కాలేదు, వేరే వాళ్ళు యాక్సెప్ట్ చేసేసిండు ర్యాపిడోలో. చూద్దాం మరి. ఓకే అయితే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను మీకు. నెక్స్ట్ రైడ్ ఏమన్నా అయిపోతే అప్డేట్ చేస్తాం. ప్రజెంట్ టైం వచ్చేసి వన్ థర్టీ అయ్యింది. కోటి అంట ఓలాలో పడింది, యాక్సెప్ట్ చేయను. ఓకే అయితే హాయ్ హలో నమస్తే. ప్రజెంట్ అయితే ఇప్పుడైతే ఇంకో టూ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. అది ర్యాపిడోలో అయినాయి టూ రైడ్స్. చూపిస్తా చూడండి. ఓలాలో వచ్చేసి ఓలా అయితే ఆన్ చేయలేదు ఇంకా, ర్యాపిడోనే ఆన్ చేసిన టూ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఇదిగోండి ఇప్పుడు వచ్చేసి టోటల్ వచ్చేసి వన్ ఫార్టీ సెవెన్ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాము. Fifteen point five kilo per litre fifteen point five ఇచ్చింది మైలేజ్ వచ్చేసి. ఫస్ట్ ర్యాపిడోలో ఫస్ట్ వచ్చేసి ఇది హబ్సిగూడ కాడ pickup one point three one kilometres, drop వచ్చేసి ఎయిట్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్. ఈ ప్యారడైజ్ రెస్టారెంట్ కాడ డ్రాప్ చేశాను. టూ not nine rupees అయితే అమౌంట్ వచ్చింది. Twenty three rupees per kilometre అనేది పడింది మనకి. ట్వంటీ వన్ మినిట్స్ టైం అనేది పట్టింది. దాని తర్వాత రైడ్ వచ్చేసి ప్యారడైజ్ మెట్రో స్టేషన్ నుంచి బాచుపల్లి సిగ్నల్ కాడ డ్రాప్ చేశాను. ఇది twenty three kilo twenty three rupees sorry twenty three kilometres అయితే ట్రావెల్ చేశాము. అమౌంట్ వచ్చేసి ఫైవ్ ట్వంటీ ఎయిట్ రూపీస్ వచ్చింది. ఫిఫ్టీ మినిట్స్ అనే టైం పట్టింది. పర్ కిలోమీటర్ వచ్చేసి ట్వంటీ టూ రూపీస్ అనే పడింది మనకి. అంటే ఇంకా రెండు ఏడు వందల డెబ్బై మూడు రూపాయలు అయింది. ఓలాలో వచ్చేసి పన్నెండు వందల ముప్పై రూపాయలు అనేది అయింది. ఓలాలో అయితే ప్లాన్ అయితే ఎక్స్పైర్ అయింది, ఇంకా మళ్ళీ ఏం రీఛార్జ్ చేయలేదు. చూద్దాం మరి. ఇదిగోని పద్దెనిమిది వందల ముప్పై ప్లస్ ఏడు వందల ముప్పై ఎంత, రెండు వేల ఐదు వందల అరవై రూపాయలు అయితే అయ్యింది. తిరిగిన kilometres one forty seven. Okay అయితే ఇప్పుడైతే ఒక రైడ్ అయితే యాక్సెప్ట్ చేశాను. ఇంకోటి బాచుపల్లి నుంచి సూరారం పడింది త్రీ హండ్రెడ్ రూపీస్ అమౌంట్ అయితే. చూద్దాం మరి ఈ రైడ్ అయితే కంప్లీట్ అయ్యాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. ఇప్పుడే యాక్సెప్ట్ చేశాను. ఓకే, అయితే రైడ్ కంప్లీట్ చేసి మళ్ళీ అప్డేట్ చేస్తాను మీకు. హాయ్, హలో, నమస్తే. ఇప్పటికైతే ఇంకో టూ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి మనకి ర్యాపిడోలోనే. టోటల్ తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అయ్యింది. ఒక్క నిమిషం. టోటల్ తిరిగింది వన్ ఎయిటీ ఎయిట్ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాము. ఇంకో టూ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి మనకు ర్యాపిడోలో. ఆ టూ రైడ్స్ అనేవి మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, టోటల్ వచ్చేసి వన్ ఎయిటీ ఎయిట్ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాం మనము, one eighty eight point four kilometres. ఇప్పటికైతే అమౌంట్ అయింది మనకి పద్నాలుగు వందలు అయింది ర్యాపిడోలో. ఇదిగోండి టూ రైడ్స్. ఒకటి వచ్చేసి మనకి ఇందాక సూరారం అని చెప్పాను కదా, బాచుపల్లి నుంచి మీ అమీన్పూర్ మియాపూర్ నుంచి సూరారం అని చెప్పాను కదా, G three point one kilometres pickup, drop వచ్చేసి ట్వెల్వ్ పాయింట్ నైన్ కిలోమీటర్స్. దీనికి వచ్చేసి త్రీ థర్టీ ఫోర్ రూపీస్ అయితే అమౌంట్ వచ్చింది మనకి. త్రీ థర్టీ ఫోర్ రూపీస్ అయితే అమౌంట్ అయితే వచ్చింది మనకి. Twenty nine twenty nine minutes time పట్టింది. థర్టీన్ కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. Twenty five rupees per kilometre అనే పడింది మనకి. దాని తర్వాత రైడ్ వచ్చేసి ఇది, దీనికి వచ్చేసి ఎక్స్ట్రా స్టాప్ ఉన్నది ఒకటి. దానికి స్టాప్కి వచ్చేసి ట్వంటీ రూపీస్ అయితే ఎక్స్ట్రా ఇచ్చింది. ఇది కొత్తగా అప్డేట్ అయింది ర్యాపిడోలో. పికప్ వచ్చేసి three point five kilometres, drop వచ్చేసి ట్వెల్వ్ పాయింట్ ఎయిట్. టోటల్ కలిపి ఇది ఇది కలిపి ట్వెల్వ్ పాయింట్ ఎయిట్. దీనికి వచ్చేసి మనకి three forty four three forty rupees amount అయితే ఇచ్చిండు. Twenty six rupees per kilometre పడింది. ఇంకోటి వచ్చేసి ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా అనేది for twenty rupees stop for paid by customer. మనం ఎక్స్ట్రా ఒక స్టాప్ అయితే ఆపాం కదా, దానికి ట్వంటీ రూపీస్ అయితే ఎక్స్ట్రా పే చేసిండు. త్రీ ఫార్టీ రూపీస్ అయితే వచ్చింది మనకి ఈ రైడ్కి. టోటల్ వచ్చేసి ప టోటల్ వచ్చేసి పద్నాలుగు వందల పదకొండు రూపాయలు అయితే అయ్యింది మనకి ఓలా ర్యాపిడోలో. ఓలాలో చూసుకుందాం.
పద్దెనిమిది వందల రూపాయలు అయితే ఓలాలో అయింది. ఇప్పుడు టోటల్ అయితే కౌంట్ చేసుకుందాం. ఇప్పుడైతే మనమే మనము డ్యూటీ అయితే బంద్ చేసేసినాం. ఫైవ్కి అయితే రైడ్ అయిపోయింది. పద్దెనిమిది వందల ముప్పై ప్లస్ ర్యాపిడోలో వచ్చేసి పదకొండు వందల పద్నాలుగు, మొత్తం వచ్చేసి మూడు వేల నాలుగు వందల నలభై ఒక్క రూపాయి, మూడు వేల రెండు వందల నలభై ఒక్క రూపాయి అయితే అయ్యింది మనకి. దీనిలో డీజిల్ ఎంత పోయింది అనేది చూసుకుందాం. పన్నెండు వందలు పన్నెండు వందలు అయితే డీజిల్ తాగింది మనకి. మూడు వేల రెండు మైనస్ పన్నెండు వందలు అంటే కరెక్ట్ రెండు వేలు అనే ఈరోజు అనేవి మిగిలినాయి. పర్ కిలోమీటర్ ఎంత పడిందో చూసుకుందాం. Divided by one eighty eight అంటే పర్ కిలోమీటర్ వచ్చేసి సెవెంటీన్ రూపీస్ వరకు అయితే పడింది మనకి పర్ కిలోమీటర్. ఇదైతే ఎన్ని రైడ్స్ చూసుకుందాం. ఓలాలో వచ్చేసి సిక్స్ రైడ్స్, ర్యాపిడోలో వచ్చేసి ఫోర్ రైడ్స్, టోటల్ వచ్చేసి టెన్ రైడ్స్. టెన్ రైడ్స్కి కలిపి మనకి మూడు వేల రెండు వందల నలభై ఒక్క రూపాయి మనకు వచ్చింది మాత్రం రెండు వేలు అనేది మనకనే మిగిలింది. టైమింగ్ చూసుకున్నట్లయితే మార్నింగ్ ఎయిట్ కన్నా లాగిన్ చేశాను. ఇప్పుడు వచ్చేసి ఫైవ్ అయింది. ఫైవ్కి అయితే బంద్ రైడ్ అయితే ఫైవ్కి అయిపోయింది. అల్వాల్లో డ్రాప్ చేశాను last ride. Eight nine ten eleven twelve one two three four five nine hours అనే డ్యూటీ చేశాను. నైన్ అవర్స్ అనే డ్యూటీ చేసింటే రెండు వేలు అనేవి మిగిలినాయి. డీజిల్ బొంగ. ఇది మరి అయితే ఉన్న ఈరోజు డ్యూటీ వచ్చేసి. ఇంకేమన్నా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి, ఖచ్చితంగానే మీ డౌట్ కనే రిప్లై ఇస్తాను. ఓకే మరి ఓకే మరి నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియో కానీ లైక్ చేయండి, ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అదే లైక్ కూడా ఎవరు కూడా లైక్ చేయట్లేదు. లైక్ చేసినట్లయితే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కదా, అందుకు చెప్తున్నాను. వీడియో కనే లైక్ చేయండి, ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి అయితే మీకనే మళ్ళీ ఉన్న రేపు అనేది చూద్దాం ఏ టైంకి అనేది అప్డేట్ అయ్యింది, ఏ టైంకి అంటే రేపు ఎట్లయితే బిజినెస్ అనేది. ఈరోజు అయితే కొంచెం బాగానే అయ్యింది. నైన్ అవర్స్లో త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ చేసిన, రెండు వేలు అయితే మిగిలినాయి. ఓకే మరి బాయ్ అందరికీ.